నమస్కారం. చాలామంది దగ్గర అద్భుతమైన బిజినెస్ ఐడియాలు ఉంటాయి. కానీ ఆ ఐడియాని డిజిటల్ ప్రపంచంలోకి తీసుకురావాలంటే దానికి సరైన టెక్నికల్ పార్ట్నర్ ఎక్కడ దొరుకుతారో అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఈరోజు మనం అలాంటి కలలకు ఊపిరిపోసి వాటిని నిజం చేసే ఒక సంస్థ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ప్రశ్న చాలామంది వ్యాపార యజమానుల మనసులో ఎప్పుడూ మెదులుతూనే ఉంటుంది కదా. ఎందుకంటే ఈ రోజులో ఆన్లైన్ ప్రెజెన్స్ అనేది జస్ట్ ఒక ఆప్షన్ కాదు, అది బిజినెస్ బ్రతకాలంటే చాలా అవసరం. చెప్పాలంటే వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి ఇది మొదటి, ఇంకా చాలా ముఖ్యమైన అడుగు. ఇక్కడే వస్తారు స్మార్ట్ Teja Tech Solutions. వాళ్ళు తమని తాము కేవలం ఒక టెక్నికల్ సర్వీస్ ప్రొవైడర్లా చూసుకోరు, మీ విజన్లో ఒక పార్ట్నర్లా ఉంటారు. మేము కేవలం కోడింగ్ మాత్రమే కాదు, మీ కలలకొక రూపం ఇస్తాము. చూడండి, ఈ మాటల్లోనే వాళ్ల కమిట్మెంట్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సరే, మరి ఒక డిజిటల్ ప్రపంచాన్ని నిర్మించాలంటే దానికి కావలసిన ముఖ్యమైన టూల్స్ ఏంటి? అసలు మొదట్నుంచి స్ట్రాంగ్గా ఒక ఉనికిని ఎలా క్రియేట్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిది మొబైల్ యాప్ డెవలప్‌మెంట్. ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అంటే కస్టమర్స్ని నేరుగా వాళ్ల పాకెట్లోనే రీచ్ అవ్వడానికి మొబైల్ యాప్ కంటే పవర్ఫుల్ టూల్ ఇంకొకటి లేదు. మరి అలాంటి ఒక గొప్ప ఐడియా మీ దగ్గర ఉందా? మీ దగ్గర ఐడియా ఉంటే చాలు, దాన్ని వాళ్ళు తీసుకుని ఒక అద్భుతమైన యాప్గా మారుస్తారు. కేవలం యాప్ తయారు చేయడమే కాదండోయ్, అది వాడటానికి చాలా సింపుల్గా, చూడటానికి అట్రాక్టివ్గా ఉండేలా డిజైన్ చేస్తారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయమేంటంటే, యాప్ను సక్సెస్ఫుల్గా ప్లేస్టోర్లో లాంచ్ చేసే వరకు మొత్తం బాధ్యత వాళ్లే తీసుకుంటారు. అదే వాళ్ళ స్పెషాలిటీ. ఓకే, మొబైల్ యాప్ బాగుంది. దాంతోపాటు ప్రతి వ్యాపారానికి ఒక ఆన్లైన్ అడ్రస్ ఖచ్చితంగా ఉండాలి. అదే వెబ్సైట్. మీ నమ్మకానికి, మీ బ్రాండ్కి ఇదొక డిజిటల్ ఫౌండేషన్ లాంటిదన్నమాట. వీళ్ళు చాలా ఫాస్ట్గా లోడ్ అయ్యే, చూడటానికి భలే అట్రాక్టివ్గా ఉండే వెబ్సైట్లను తయారు చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మీ బ్రాండ్ విలువ అమాంతం పెరుగుతుంది. ఇంకో విషయం, చాలా తక్కువ టైంలోనే డిజైన్ చేసి మీకు డెలివరీ కూడా ఇస్తారు. ఇప్పుడు మనం చాలామంది ఫేస్ చేసే ఒక పెద్ద ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఒక ప్రాజెక్ట్ను చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేసి అది మధ్యలోనే ఆగిపోవడం. ఇలాంటి పాత ప్రాజెక్ట్స్లకు మళ్లీ కొత్త ఊపిరి ఎలా పోయాలి? Don't worry, me project ఎక్కడ ఆగిపోయినా, డిజైన్ పాతబడిపోయినా వాళ్ళు దాన్ని తీసుకుంటారు. లేటెస్ట్ టెక్నాలజీతో చాలా నీట్గా ఒక ఫ్రెష్ లుక్తో రీడిజైన్ చేసి మీకిస్తారు. దీనివల్ల మీ పాత ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అవ్వకుండా దానికి మళ్లీ కొత్త లైఫ్ వస్తుందన్నమాట. సరే, ఇన్ని సర్వీసులు అందిస్తున్నారు, బాగుంది. కానీ అసలు వాళ్ళని ఎందుకు ఎంచుకోవాలి? వాళ్ళ ప్రత్యేకత ఏంటి? ఇప్పుడు దాని గురించే మాట్లాడుకుందాం. ఇదే smart Teja tech solutions promise. ఇదే వాళ్ల మెయిన్ ప్రిన్సిపల్.
వాళ్ళు చేసే పనిలో క్వాలిటీకి ఇచ్చే ఇంపార్టెన్స్ అంతా ఇంత కాదు. ఎందుకంటే వాళ్లకి తెలుసు, మీ డిజిటల్ ప్రోడక్ట్ క్వాలిటీనే మీ బిజినెస్ రెప్యుటేషన్ని డిసైడ్ చేస్తుందని. అందుకే ప్రతి చిన్న విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా బెస్ట్ రిజల్ట్ ఇవ్వడమే వాళ్ల లక్ష్యం. క్వాలిటీ అద్భుతంగా ఉంటుంది సరే, కానీ ధర మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్. సాధారణంగా క్వాలిటీ పెరిగితే ధర కూడా పెరుగుతుంది. కానీ ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. మార్కెట్లో బహుశా మరెవరూ ఇవ్వలేని ప్రైస్కి వీళ్ళు సర్వీసులు అందిస్తున్నారు. మీదొక చిన్న స్టార్టప్ అవ్వచ్చు, లేదా ఒక పెద్ద కంపెనీ అవ్వచ్చు, ఎవరి బడ్జెట్కైనా సరిపోయే ప్యాకేజీలు వీరి దగ్గరున్నాయి. ఎందుకంటే టెక్నాలజీ అందరికీ అందుబాటులో ఉండాలనేది వాళ్ళ ఆలోచన. ఓకే, అంతా బాగుంది. మరి ఈ జర్నీని ఎలా స్టార్ట్ చేయాలి? మీ సక్సెస్ కోసం వాళ్లతో పార్ట్నర్షిప్ ఎలా మొదలుపెట్టాలో ఇప్పుడు చూద్దాం. ప్రాసెస్ చాలా simple and straight forward. First step, వాళ్ళని కాంటాక్ట్ చేయండి. తర్వాత మీ కలలు, మీ ఐడియాలు ఏమీ దాచుకోకుండా ఫ్రీగా వాళ్లతో పంచుకోండి. మూడో స్టెప్లో మీ విజన్కు వాళ్ళు టెక్నికల్ రూపం ఇస్తారు, దాన్ని బిల్డ్ చేస్తారు. ఇక ఫైనల్గా మీరు మీ సక్సెస్ జర్నీని స్టార్ట్ చేయడమే. కాబట్టి మీకు టెక్నాలజీ పరంగా ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే, అస్సలు ఆలస్యం చేయకుండా ఇప్పుడే స్మార్ట్ యా తేజ టెక్ సొల్యూషన్స్ని కాంటాక్ట్ చేయండి. మీకు హెల్ప్ చేయడానికి వాళ్ళు ఎప్పుడూ రెడీగా ఉంటారు. చివరగా ఒక్క ప్రశ్న: మీ సక్సెస్ జర్నీలో ఒక నమ్మకమైన టెక్నాలజీ పార్ట్నర్ని తోడుగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి.